మాట్లాడితే మిగతా కార్యక్రమాలు వినిపిస్తాము. అంతేగాని
కూడా ఉపాధ్యాయుల మీద ఆశ విద్యార్థులు అటువంటి చిన్న చిన్న హోంవర్క్స్ పెడుతూ ఉంటారు, అటువంటి పోతూ ఉంటున్నాం. కానీ ఈరోజు జడ్చర్ల ఇంత గొప్ప చరిత్రలో శ్రీనివాస్ గారు
చాక్పీస్ పట్టుకుని ఫస్ట్ నా బ్యాచే టెన్త్ క్లాస్ బ్యాచ్. అందరూ చిన్న నుంచి పైకి వెళ్తారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం స్టార్టింగ్ ఎక్కడమే టెన్త్ క్లాస్ బ్యాచ్. అప్పుడు కాంపోజిట్ జనరల్ మ్యాథ్స్ అని ఉండేది. రెండు వేల ఇరవై మూడు దాకా కూడా నేనే మ్యాథ్స్ చెప్తున్నాను. నేను ఎవరికి అప్పచెప్పలేదు ఆ బాధ్యత. రెండు వేల అంటే దరిదాపు నలభై సంవత్సరాల దాకా నుంచి నేనే మ్యాథ్స్ చెప్పుకుంటూ వస్తున్నాను. నేను నాకు ఇష్టమైన సబ్జెక్టు, నాకు ప్రియమైన సబ్జెక్టు అదే. నాకు ఈ రోజున నన్ను ఈ స్థాయిలో నిల్చోబెట్టింది కూడా నా మ్యాథ్స్ సబ్జెక్టే. నా కూడు పెట్టింది కూడా అదే. మా అమ్మగారు చిన్నప్పుడు మాట చెప్పారు, నువ్వు బతకడం గొప్ప కాదు, నలుగురిని బతికించు అని. అదే ధ్యేయంగా పెట్టుకుని నాకు ఎంబీఏ అయినా సరే ఉద్యోగానికి వెళ్లకుండా ఒక స్కూల్ స్థాపించి కేవలం పదహారు మంది విద్యార్థులు ఎదురున్నటువంటి ఉపాధ్యాయుల కొరకే ఇదంతా కూడా వాళ్ళ ఆశీర్వాదం. ఈ రోజున ఈ స్కూలు వీళ్ళందరి ఆశీర్వాదంతో మనం ఈ రోజు దాకా ఈ స్థితికి రాగలిగాం. తర్వాత మన పిల్లలందరూ చెప్పేవాళ్ళు, మాస్టారు బాగా కొట్టేవారని. సిగ్గుపడుతూ ఉన్నాను, ఒక్కోసారి ఆనందపడుతూ ఉన్నాను. ఎక్కడ కనబడిన ఇంట్రడక్షన్ నాది ఎలా ఉంటుందో తెలుసా కదండి, మాస్టారు బాగా కొట్టేవాడు, బాగా తిట్టేవాడు, బయట నిల్చోబెట్టేవాడు. ఏమండి ఇవన్నీ ఎందుకు చేశారు మీరు ఒకసారి ఆలోచించండి, మీకోసమే. ఈ రోజున మీరు ఈ స్థాయిలో ఉన్నారంటే, ఇంత డిసిప్లిన్గా ఉన్నారంటే, ఇంత క్రమశిక్షణ దానికి ఈ స్థాయిలో ఉన్నారంటే మా మాస్టర్ దెబ్బలు నాకు కొట్టాడు మా మాస్టర్ నన్ను. ఆ దెబ్బతో మాస్టర్ దెబ్బలు అనే మాట కాకుండా నన్ను ఇంకో రకంగా సంప్రదించండి. మీకు చాలాసార్లు మీటింగ్లో కూడా చెప్పాను నేను, దెబ్బలు దెబ్బలు నేను ఎస్ఐ అయిపోయాను నేను. అంటే ఆయన నన్ను వదలను, నాకు వాళ్ళ తల్లిదండ్రులు లేరు కాబట్టి నేను ఎవరిని కూడా నేను కొట్టడం మానేశాను. అందుకని.
డిఆర్డి.
ఆఫీసర్గా ఉన్నారు. మరి ఇంతమంది మరి దేశ విదేశాల్లో విద్యను అభ్యసించి ఇవాళ ఉన్నత స్థాయిలో ఉన్నారని రామకృష్ణ పబ్లిక్ స్కూల్ బ్యాచ్ పిల్లలు ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలంటారు. ఆ ఒదుగుదల రామకృష్ణ పబ్లిక్ స్కూల్లోనే ఉందని చెప్పడంలో ఏమాత్రం గర్వం లేదు నాకు. ఎందువల్లంటే ఈ స్కూల్ పిల్లలు తీర్చిదిద్దేటువంటి విధంగా ఏ పండగ వచ్చినా వదలరు మాస్టర్ గారు. సంక్రాంతి కానివ్వండి, రంజాన్ కానివ్వండి, క్రిస్మస్ కానివ్వండి, ఏ పండగ వచ్చినా ఆ పండగ వాతావరణాన్ని రామకృష్ణ పబ్లిక్ స్కూల్లో చూడటం జరుగుతుంది మనందరం కూడా. మరి అటువంటి తరుణంలో మరి యొక్క ఈ రోజు యొక్క చరిత్రలోనే మర్చిపోయేటటువంటి రోజు అన్నమాట. నాకు ఒక పాట గుర్తుకొస్తుంది మాస్టర్ గారు.